గత ఎన్నికల్లో అత్యంత మెజార్టీతో టీఆర్ఎస్ గెలవడంతో తెలంగాణ తొలి సీఎం బాధ్యతలు చేపట్టిన కేసీఆర్ వచ్చే ఎన్నికల్లో మరోసారి అధికారాన్ని చేపట్టేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. 2019 ఎన్నికలకు తక్కువ సమయం ఉండడంతో ఇప్పటి నుంచే వ్యూహాలకు పదును పెడుతున్నారు కేసీఆర్. అందులో భాగంగా టీఆర్ఎస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని నిర్ణయించిన కేసీఆర్ నేరుగా రంగంలోకి దిగనున్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంపై ప్రతిపక్షాలు అవాస్తవాలు ప్రచారం చేస్తున్నాయని భావించిన కేసీఆర్ తానే నేరుగా ప్రజల్లోకి వెళ్లి వాస్తవాలు చెప్పాలని నిర్ణయించారు. దీనికోసం ప్రతి జిల్లాలో బహిరంగ సభ ఏర్పాటు చేయాలని కేసీఆర్ పోచంపాడు నుంచి మొదటి సభను ప్రారంభించనున్నారు. నెలకు ఒక సభ ఉండేలా ఆయన ప్రణాళికలు రూపొందిస్తున్నారు. మొదటి సభను ఈ నెల 10న పోచంపాడులో నిర్వహించనున్నారు. ఈ సభకు 5 లక్షల మంది రైతులు వచ్చేలా ప్రయత్నాలు చేస్తున్నారు గులాబీ నేతలు. ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు ఈ సభ ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ప్రతిరోజు ప్రతిపక్షాలు టీఆర్ఎస్ ప్రభుత్వంపై ఏదో ఒక అసత్య ప్రచారం చేస్తోంది. ఈ క్రమంలో బహిరంగ సభలు నిర్వహించాలని కేసీఆర్ నిర్ణయించినట్లు తెలంగాణ అంతా కోడై కూస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.